రష్యా చైనా యుద్ధం వల్ల రష్యాపై అనేక ఆంక్షలు విధించారు. మళ్ళీ ఇప్పుడు మరికొన్ని ఆంక్షలతో పాటు టారిఫ్లు కూడా విధించడానికైతే అమెరికా సిద్ధంగా ఉంది. అమెరికా రష్యా మీదే కాదు, భారత్ మీద కూడా మరికొన్ని సుంకాలు అదనంగా విధించడానికైతే సిద్ధంగా ఉంది. దాన్ని ఇప్పుడు మరొక ఇరవై ఐదు శాతం పెంచడానికైతే వైట్ హౌస్ చూస్తుంది. దాన్ని ఇప్పుడు ట్రెజరీ బెసెంట్ కూడా ధృవీకరించాడు. ట్రంప్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్తూ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది ఇండైరెక్ట్ గా. రష్యాపై మీరు సెకండ్ ఫేజ్ సుంకాలు ఏమైనా ఉంటాయా అని అడిగినందుకు ఉంటాయి, అలాగే భారత్ పై కూడా ఉంటాయి, చైనాపై కూడా ఉంటాయి అంటూ ట్రంపే స్వయంగా చెప్పాడు. దాన్ని ఇప్పుడు వైట్ హౌస్ ట్రెజరీ బెసెంట్ కూడా దీన్ని అయితే ధృవీకరించడం జరిగింది. అంటే భారత్ పై డెబ్బై ఐదు శాతం సుంకాలు విధించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రష్యా దగ్గర చమురు కొంటుందని ఒకే ఒక కారణం, కానీ లోపల ఎన్నో కారణాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, రకరకాల కారణాలు. అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా భారత్పై సుంకాలు విధించడం కరెక్టే, సరైందే అంటూ కొన్ని ప్రేలాపనలు పేలాడు. అంటే మాపై దాడి చేయడానికే కదా రష్యా దగ్గర కొంటున్నారు అనే విధంగా ఇప్పుడు జెలెన్స్కీ మాట్లాడాడు. మరి ఆ చమురుని శుద్ధి చేసిన తర్వాత మళ్ళీ డీజిల్ రూపంలో కొంటున్నది కూడా ఉక్రెయినే మన దగ్గర. మరి దాని గురించి ఎవరు మాట్లాడతారు? అంటే నిజం చెప్పాలంటే అమెరికా ఉక్రెయిన్ని ఒక పావుగా వాడుకుంటుంది. ఆ విషయం ఈ పిచ్చోడికి అర్థం కావడం లేదు. యూరోపియన్ దేశాలన్నీ దీనికి సహాయం చేస్తున్నట్లుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు బలైపోతున్నటువంటిది ఎవరంటే ఉక్రెయిన్. ఉక్రెయిన్ ప్రజలు తీవ్ర నష్టంలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతున్నారు కేవలం వీళ్ళ స్వార్థం వల్ల.